ముందుగా అందరికి నమస్కారములు. ఈరోజు సప్త చిరంజీవుల గురించి. పురాణ గ్రంథాల ప్రకారం ఈ ఏడుగురు చిరంజీవులు మరణం లేకుండా అమరజీవులుగా ఉన్నారని చెప్తారు. వీరు సత్యయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము నాటివారు. వీరు మరణాన్ని కూడా ఓడించి శాపం వలన వరం వలన చిరంజీవులుగా ఉన్నారు. వీరి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వీరు ఎవరంటే అశ్వత్థామ, బలిచక్రవర్తి, వ్యాస మహర్షి, హనుమంతుడు, విభీషణుడు, కృపాచార్యుడు, పరశురాముడు. సప్త చిరంజీవులు. అశ్వత్థామ ద్రోణాచార్యుని కుమారుడు. మహాభారత యుద్ధం అనంతరం మిగిలిన దుర్యోధనుని పక్ష వీరుల్లో ఒకడు. రెండు బలిచక్రవర్తి ప్రహ్లాదుని కుమారుడైన విరోచనుని కుమారుడు, ఇంద్రుని జయించినవాడు. వామనమూర్తికి మూడు అడుగులు భూమిని దానం చేసి అతనిచే పాతాళమునకు త్రొక్కబడ్డాడు. కానీ ఇతని సత్య సంతతకు మెచ్చుకున్న వామనుడు గదాధారిగా ఇతనికి వాకిటికి కావల కాసేవాడు. వ్యాస మహర్షి సత్యవతి పరాశరుల కుమారుడు, కృష్ణద్వైపాయముని అని పిలిచేవాడు. అష్టాద అష్టాదశ పురాణాలను, బ్రహ్మసూత్రములను, భారత భాగవతములను మరియు అనేక తత్వ గ్రంథములను రచించాడు. వేదాలను విడబరిచిన వారు అని వ్యాసుడని పేర్కొంటారు. నాలుగు హనుమంతుడు కేసరి భార్య అయిన అంజనీపుత్రుడు హనుమంతుడు. భర్త ఆజ్ఞ ప్రకారం వాయుదేవుని కొలిచిన అంజనాదేవికి వాయుదేవుడు ప్రత్యక్షమై తన గర్భములో శివుని శక్తిని ఆమెకు వరముగా ఇవ్వగా అంజనా గర్భమున హనుమంతుడు పుట్టాడు. సూర్యుని శిష్యుడు ఈ రామభక్తుడు. పరమేశ్వరుని అవతారము రావణాది రాక్షసును ఎదిరించి సీత ఉనికిని తెలుసుకొని లంకేశ్వరుని హతమార్చడంలో శ్రీరామునికి ఎనలేని సేవ చేసిన మహాభక్తుడు హనుమ. మహాభారత యుద్ధంలో అర్జునుని ధ్వజమును వెలసి పాండవుల విజయానికి కూడా దోహదకారి అయ్యాడు. ఐదు విభీషణుడు కైకసిని విశ్వబ్రహ్మ కలిగిన మూడవ కుమారుడు. బ్రహ్మవరమున ఇతడు సుశీలుడయ్యాడు. ఈయన భార్య పరమ అనే గాంధర్వ స్త్రీ రావణుని దుర్మార్గాలను నిర్భీతిగా విమర్శించి సన్మార్గముగా కూర్చి చెప్పేవాడు. సముద్రము దాటుటకు రావణుని హతమార్చుటకు శ్రీరామునికి ఉపాయం చెప్పాడు. రావణుని అనంతరం లంకాధిపతి అయ్యాడు. ఆరు కృపాచార్యుడు. సప్త చిరంజీవుల్లో ఆరోవాడు కృపుడు, శరద్జంతుని కుమారుడు. శరద్జంతుడు ధనుర్జయమును పొంది తపస్సు చేసుకునేవాడు. ఇంద్రుడు ఇతని తపస్సును భగ్నం చేయుటకై ఒక అప్సరసను పంపాడు. ఆమెను చూడగానే ఇతడు కామపరవశుడై ఆ చోటును వదిలి వేరే చోటుకు వెళ్తాడు. ఆ సమయమున కలిగిన కుమారుడు కృపుడు. కృపుడు శరద్వంచ దగ్గర ధనుర్ధ్యయమును నేర్చుకున్నాడు. భీష్ముని కోరిక మన్నించి ధనుర్విద్యను నేర్చాడు. మహాభారత యుద్ధములో దుర్యోధన పక్షం నిలి సప్త చిరంజీవుల శ్లోకం. అశ్వత్థామా బలిర్వసునో హనుమానచ్చ విభీషణ కృప పరశురామచ్చ సప్త సైతే చిరంజీవిన సపైతానాం సంస్కర నిత్యం మార్కండేయ మహాదాష్టం జీవేద్వర్షితం ప్రాజ్ఞం అపమృత్యువో వివర్జితై.